హాయ్ అండి, మీరు చూస్తున్నారు Maa inti ruchulu By A R B Family. ఈరోజు మా ఇంట్లో వచ్చేసి కాలీఫ్లవర్ అరటికాయ కర్రీ అనమాట. రొట్టెలోకి చేస్తున్నాను అనమాట. జొన్న రొట్టెలోకి కావాల్సినవి కాలీఫ్లవరు, ఒక టమోటా, ఉల్లిగడ్డ, అరటికాయ, కొబ్బరి అన్నీ తీసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి నూనె వేడి చేసినాను. నూనె వేడి చేసి ఉల్లిగడ్డలు మెంతం కూర వేసానండి. వేసిన తర్వాత కాస్త వేగిన తర్వాత అల్లం పేస్టు అందు వేస్తానన్నమాట. ప్లీజ్ అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కాస్త రెండు నిమిషాలు అట్లా మగ్గనివ్వాలన్నమాట. మగ్గనిస్తే కనుక పచ్చివాసన పోతుంది. అది పోయిన తర్వాత వచ్చేసి ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసిన తర్వాత పసుపు వేసానండి. తర్వాత టమాటా అవన్నీ వేస్తున్నాను. టమాటా వచ్చేసి మిక్సీకి వేసానండి. కొంచెము గ్రేవీ గ్రేవీగా వస్తుంటే బాగుంటుంది కదా, అందుకని. కారం వేయటం లేదండి. కాస్త మా పాపకు తీసిన తర్వాత తర్వాత లాస్ట్లో వేస్తాను. ఇప్పుడు కొబ్బరి, ధనియాల పొడి, గరం మసాలా, అదే చెక్క లవంగాల పొడి అనమాట. అది మొత్తం వేసేయాల. వేసేసిన తర్వాత బాగా కలపాలండి. కలిపిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత అరటికాయలు, కాలీఫ్లవర్ వచ్చేసి వా వేడి నీళ్ళలో పెట్టానండి. ఎందుకంటే గిన కాలీఫ్లవర్లో పురుగులు ఉంటాయి కదా, చిన్న చిన్న పురుగులు అనేది చనిపో చచ్చిపోతాయి అన్నమాట. పసుపు వేసి ఉప్పు వేసి వేడి నీళ్ళు వేడి చేసి అందులో కాలీఫ్లవర్ వేసాను. తర్వాత వచ్చేసి అరటికాయ కోసేసి అందులో కూడా పసుపులో నానబెట్టాను అనమాట. అది చూ తీయలేదు, ఎందుకంటే ఎవరు లేరండి, ఒక్క చేతనే వీడియో తీయాల్సి వస్తుంది. అదిగోండి పసుపు వేసాను దాంట్లో. ఇది వేడి నీళ్ళలో కాలీఫ్లవర్ వేసాను. ఇందులో వచ్చేసి పసుపు వేసి అరటికాయని తీసి పెట్టాను, ఎందుకంటే కలర్ చేంజ్ కాదనమాట, బాగుంటుంది. ఇప్పుడు అవన్నీ వేసేస్తున్నానండి. చాలా తొందరగా అయిపోతుంది అనమాట ఈ రెసిపీ. రెండు విజిల్లోనే మెత్తబడిపోతాయి. నేనైతే కారం లాస్ట్కి వేస్తానండి మా పాప కోసమని. పాప కారం తినదు, అందుకని కారం వేయలేదనమాట. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వేరే వాళ్ళకి కూడా మీరు లైక్ ఇస్తే కనుక వేరే వాళ్ళకి కూడా పోతాయి ఈ వీడియోస్.
ఈరోజు మా ఇంట్లో వచ్చేసి జొన్న రొట్టె, కాలీఫ్లవరు, అరటికాయ అండి. రా నైట్ మటుకు మేము జొన్న రొట్టె చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. అప్పుడప్పుడు అని కాదు, ఎప్పుడు జొన్న రొట్టె అనమాట. ఒకరోజు చపాతీ, ఒకరోజు జొన్న రొట్టె అట్లా చేస్తుంటాను నైట్ పూట్ల. మీరు కూడా అంతేనా? అయితే కామెంట్ చేయండి ఏమేమి చేస్తారో. జొన్న రొట్టెలకి ఆల్మోస్ట్ చాలా ఇవి పప్పు కానీ వేడివేడి పప్పు కానీ ఏవైనా కానీ బాగుంటుంది. అయిందండి కర్రీ, తీస్తున్నాను. <laughs> ఇంకా కాలేదు, కుక్కర్ మూత పెట్టాలి, కన్ఫ్యూజ్ అయిపోయాను అనమాట. ఈరోజు మీ ఇంట్లో ఏం కర్రీ చేశారో చెప్పండి. విజిల్ తీసాను, కాస్త మా పాపకు తీసిన తర్వాత నేను కారం అందు వేస్తానండి. ఎందుకంటే చిన్నపిల్ల త్రీ ఇయర్స్ అండి మా పాపకి, తను కారం మటుకు తినదు. అందుకని కారం తర్వాత నేను కారం వేసుకున్నాను. మీకు తగినంత మీరు వేయండి, మాకు సరిపడ్డా మేము వేస్తున్నాం. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం అనమాట. మామూలుగా అయితే ఒక టీ స్పూన్ వేస్తాను, ఇంకా మా ఇంట్లో కారం ఎక్కువ తింటాము ఒకటిన్నర స్పూన్ వేసేస్తాను. జొన్న రొట్టె కాలీఫ్లవర్ తిందాం రండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.